భారతదేశానికి సుదీనం సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత ఇరవై ఏడు సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి తలమానికమైనటువంటి ఢిల్లీ గడ్డపై జెండా ఎగురేయడం చాలా అయ్యా ఒకసారి ఆలోచన చేయండి భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదన్నారు ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి ఈ రోజు ఢిల్లీ జన్ తరువాత భారతదేశంలో పద్నాలుగు వందల మందికి పైగా ఎమ్మెల్యేలు రెండు వందల నలభై మూడు మంది ఎంపీలు మంత్రులు ప్రజల ఆశిస్సు సరైన పరిపాలన ఉంటే భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీర్వాదంతో ఆలోని ప్రజలు పిలుపులో ప్రజల ఢిల్లీ ఎలక్షన్లకు పద్నాలుగు రోజులు పనిచేసిన ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళుంటే ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులుంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా వచ్చిన అక్కడ రిక్వెస్ట్ చేస్తా స్పందించారు వాళ్ళందరికీ ధన్యవాదాలు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఆదోళి నుంచి సుమారుగా ముప్పై నలభై మంది యువకులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి నేను ఏ నియోజకవర్గాలలో ఎక్కువగా తిరిగాను అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని కాలా మసీద్ గాని పెద్ద పెద్ద మసీదు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు అక్కడ వెళ్ళి గెలిపించండి ఆ దోనిలో మీరు ఏ విధంగా అన్ని మతాలని అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో ఏ విధంగా ఆ ధోనిలో మీరు అత్యధికంగా ముస్లింస్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లింస్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సి ఉంది అని చెబితే నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను మసీదులకు వెళ్ళాం ప్రార్థనలకు వెళ్ళాం వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాం భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులు హిందువులతో ఉంటూనే ముస్లింస్ కు వ్యతిరేకం కాదు క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే జనతా పార్టీ నేను వాళ్ళకు నచ్చ చెప్పినాను పెద్ద ఎత్తున మీరు ఈ రోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి ఎక్కడెక్కడైతే ముస్లింస్ ఉన్న నియోజకవర్గాల్లో అన్నింటిలో భారతీయ జనతా పార్టీ